హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రాయలసీమ పద్ధతిలో కాల్చిన వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వంకాయలకి, టమోటాలకి, పచ్చిమిర్చికి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత వాటిని స్టవ్ మీద కాల్చాలండి. కాల్చిన తర్వాత పైన ఉన్నటువంటి తొక్కు అంతా తీసేయాలి. పచ్చిమిర్చిలో ఉన్న తొక్కలు మొత్తం అన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలన్నింటినీ శుభ్రం చేసుకోవాలండి. లోపల ఏమైనా పురుగులు ఉంటాయేమో చూసుకొని అన్నింటినీ శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని వేళ్ళతోటి మెత్తగా మెదపాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి కొద్దిగా నలగొట్టి వేసుకోవాలి. తర్వాత వంకాయలు, టమోటాలు, ఆనియన్స్ ముక్కలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది రాగి సంకటిలోకి చాలా బాగుంటుందండి. రాయలసీమ వాళ్ళు ఈ వంకాయ నలిచిన పచ్చడి చేసుకుంటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి friends. Thank you so much.